హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
సౌత్లో వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఈరోజు నామినేషన్ సందర్భంగా 33వ వార్డు నుంచి టీడీపీ జనసేన కార్యకర్తలు భారీగా ర్యాలీతో బయలుదేరడం జరిగింది. మరెన్నో విషయాలు మన బంటుపల్లి సూర్యనారాయణ వార్డు ప్రెసిడెంట్ ఆయన మాట.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చెప్పండి.
ఎప్పుడు ఎప్పుడని చూస్తున్న సమయం వచ్చింది. ఈవేళ ఆంధ్రప్రదేశ్ అతోకాలు పెట్టేసి రౌడీ రాజ్యం చేస్తున్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పే టైం వచ్చింది. ఈవేళ వంశీ గారు మన గ్లాస్ గుర్తు పవన్ కళ్యాణ్ దేవుని మీద వంశీ కృష్ణ గారు మరి నామినేషన్ చేస్తున్నారు. ఆ యొక్క నామినేషన్కి 33వ వార్డు నుంచి విపరీతమైన మరి స్పందన వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మేము వస్తాం మేము వస్తాం చెప్పుకొచ్చుకున్న ఫ్రీగా వచ్చేటువంటి జనసంఖ్య ఎక్కువ ఉన్నది. అందరూ కూడా ఈవేళ నామినేషన్ వేసి రేపు రాబోయే రోజుల వచ్చే నెల 13వ తారీఖున అయితే అత్యంత మెదడు మరి వంశీకృష్ణ గారి గ్లాస్ మీద ఓటేసి, అలాగే సైకిల్ భర్త గారు కూడా ఓటేసి మరి ఇద్దరిని కూడా గెలిపించి ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తును కాపాడుతారని ప్రజలందరూ కూడా దీవించాలని
మాట్లాడుతున్నాను. ఇవాళ జనసేన కూడా రామకృష్ణ కాబట్టి వేస్తున్నారు కాబట్టి వంశీకృష్ణ గురించి మహిళలందరూ కూడా దండో దండ వస్తున్నారు. మేము వస్తాం, మేము వస్తాం, వస్తాం, అందరూ వచ్చేస్తున్నారు. తెల్లవారి నుంచి వంటలు టిఫిన్లు ఇవన్నీ మానుకొని జనాలు అందరూ కూడా మేము వస్తామమ్మా, మేము వస్తాం, నీ పార్టీ కృషి పడుతుంది. ఎలాగైనా చంద్రబాబు నాయుడు గెలిచి సీఎం అవ్వాలి, పవన్ కళ్యాణ్ కోరిక, పవన్ కళ్యాణ్ గెలిపించాలనేసి మేము కోరుతున్నాము. మేము వంశీకృష్ణ గారిని సీఎం అమ్మ ఎమ్మెల్యే చేయాలని కోరిక. ఆ ఎమ్మెల్యే చేసిందా మేము ఆడవాళ్ళు కూడా.